హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం ఇంట్లోనే పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికి మనం ఓవెన్ కానీ బీటర్ కానీ ఏమీ వాడట్లేదండి. కేవలం రెండే రెండు నిమిషాలలో కేక్ బ్యాటర్ని మిక్సీలోనే మనం ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుందండి. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, కేక్ కట్ చేస్తుంటేనే మనకు అర్థమైపోతుంది అది ఎంత స్పాంజీగా ఉందో. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. దాంట్లోకి అరకప్పు వరకు పంచదార తీసుకోండి. మూడు ఇలాచీలను వేసుకోండి. వీటిని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోండి. నేను తీసుకునే క్వాంటిటీకి ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎక్కడా కూడా పెంకులు లేకుండా జాగ్రత్తగా వేసుకోండి. ఇందులోకి పావు కప్పు వరకు బటర్ వేసుకుందామండి. మీ దగ్గర బటర్ కనుక లేకపోతే ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. దీన్ని మరోసారి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఈ విధంగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని కూడా వేసుకుందామండి. ఒక కప్పు వరకు మైదా వేసుకోండి. మీకు ఈ ప్లేస్లో గోధుమ పిండి కావాలంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. వీటన్నిటినీ కూడా మరోసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కేక్ ట్రేని రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో ఉండే కేక్ ట్రే తీసుకుంటున్నానండి. దీంట్లోకి కొంచెం నెయ్యి రాసుకుని మొత్తాన్ని కూడా చక్కగా అప్లై చేసుకోండి. ఈ విధంగా చక్కగా నెయ్యి మొత్తం కూడా అప్లై చేసుకున్న తర్వాత బటర్ పేపర్ అనేది వేస్తున్నానండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కనుక నెయ్యి రాసిన తర్వాత కొంచెం మైదా పిండి వేసుకుని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఈ విధంగా చుట్టూ కూడా బటర్ పేపర్ అయితే అప్లై చేశానండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసుకుందామండి. ఎక్కడా కూడా లోపల లంప్స్ రాకుండా ఒకసారి కిందకి పైకి రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోండి, ఈవెన్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం కేక్ని బేక్ చేసుకుందామండి. బేకింగ్ కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి స్టాండ్ పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోండి. ప్రీహీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ ట్రేని దాంట్లో పెట్టేసుకుందామండి. దీని మీద మూత పెట్టుకొని నలభై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోండి, సరిపోతుంది.
ఫార్టీ మినిట్స్ అయిపోయిందండి. మనకి కేక్ చక్కగా బేక్ అయిపోయింది. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒకసారి మీ దగ్గర టూత్ పిక్ కానీ లేదంటే ఫోక్ కానీ ఉంటే కనుక కేక్లో ఈ విధంగా గుచ్చి చూసుకోండి. మనకి చేతికి కనుక ఏమీ అంటకపోతే కేక్ చక్కగా బేక్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని రిమూవ్ చేసుకొని మనం పీసెస్ కింద కట్ చేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే స్పాంజ్ కేక్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి.